ప్రియమైన పాఠకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనములు తెలియజేసుకొనిచున్నాను ప్రియులారా ఈరోజు మనము సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము చదువుకుందాము జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును మూడు రాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరకును యథార్థముగా ప్రవర్తించువాడు యహోవ ఎందు భయభక్తులు గలవాడు కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు మూడుల నోట బెత్తము వంటి గర్వమున్నది జ్ఞానుల పెదవులు వారిని కాపాడును ఎద్దులు లేని చోట గాథయందు ధాన్యముండదు ఎద్దుల బలము చేత విస్తారము వచ్చిబడి కలుగును నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు కూట సాక్షికి అబద్ధములు ప్రియములు అపహాసకుడు జ్ఞానము వెదకుట వ్యర్థము తెలివిగల వానికి జ్ఞానము సులభము బుద్ధిహీను ఎదుట నుండి వెళ్ళిపోమ్ము జ్ఞానవచనములు వాని యందు కనబడవు గదా తమ ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానములకు లక్షణము మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరచు మూడత మూడులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును యదార్థవంతులు యందు ఒకరు దయ చూపుదురు ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియును ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును యథార్థవంతుల గుడారము వర్ధిల్లును ఒకని ఎదుట సరి అయినదిగా కనపడు మార్గము కలదు అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును సంతోషము తుదకు వ్యసనమగును భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును బుద్ధిహీనుడు విర్రవేగి నిర్భయముగా తిరుగును త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడును జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు దరిద్రుడు తన పొరుగువారికి అసహ్యుడు ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చేయువాడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు కీడు కల్పించువారు తప్పిపోవుదురు మేలు కల్పించువారు కృపాసత్యముల నందుదురు ఏ కష్టము చేసినను లాభమే కలుగును వట్టి మాటలు లేమిడికి కారణములు జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును అబద్ధములాడువాడు వట్టి మోసగాడు యహోవయందు భయభక్తులు కలిగియుండుట బహుధైర్యము పుట్టించును అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు యహోవయందు భయభక్తులు ఉండుట జీవపు ఊట అది మరణపాసములలో నుండి విడిపించును జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును జనక్షయము రాజులకు వినాశనము వినాశనకరము దీర్ఘశాంతము గలవాడు మహావివేకి ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును సాత్వికమైన మనసు శరీరమునకు జీవము మచ్చరము ఎముకలకు కుళ్ళు దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు బీతను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు అపాయము రాగా భక్తిహీనుడు నశించును మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు తెలివి వాని హృదయమందు జ్ఞానము సుఖనివాసము చేయును బుద్ధిహీనుల అంతరంగములోనున్నది బయలుపడును నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును బుద్ధిగల సేవకుడు రాజుల కిష్టుడు అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయునుగాక ఆమెన్